టాలీవుడ్లోకి అందాల భామలు Nidhhi Agerwal, Nabha Natesh ఒకే సమయంలో ఎంట్రీ ఇచ్చారు. సవ్యసాచి చిత్రంలో నిధిని చూసిన వాళ్ళంతా ఆమె అందచందాలకు ఫిదా అయ్యారు. దొండపండు లాంటి ఈ ముద్దుగుమ్మకి ఢోకాలేదనుకున్నారు. ఈ అందగత్తె నటించిన మిస్టర్ మజ్ను సక్సెస్ కాలేదు. మరోవైపు నన్ను దోచుకుందువటే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది నభా నటేష్. చక్కటి కన్ను ముక్కు తీరుతో ఆకట్టుకుంది. తెలుగు తెరకు భలే అమ్మడు దొరికిందని ముచ్చటపడ్డారు. డిస్కో రాజాలో మెరిసింది. సోలో బ్రతుకే సో బెటర్లో ఆకట్టుకుంది. అల్లుడు అదర్స్లో అదరగొట్టేసింది. మాస్ట్రోతో యూత్ కి స్ట్రోక్ ఇచ్చింది నభా నటేష్. ఇంత చరిత్ర ఉన్న ఈ ముద్దుగుమ్మలిద్దరూ కలిసి ఈ స్మార్ట్ శంకర్లో అందాల విందు చేశారు. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ కావడంలో ఈ భామల సోయగాలు ఓ కారణమయ్యాయి. ఇక వీళ్ళిద్దరి కెరీర్ దూసుకుపోతుంది అనుకున్నారు విశ్లేషకులు. అందాల భామ Nidhhi Agerwal power star Pawan Kalyan సరసన హరిహర వీరమల్లులో ఛాన్స్ కొట్టేసింది. ఇదే సమయంలో కొత్త నటుని సరసన హీరో చిత్రంలో నటించగా ఆ మూవీ ఫ్లాప్ అయింది. దాంతో నిధి అగర్వాల్ కెరీర్లో డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. వేరే అవకాశాలు రావటం లేదు. ఇక నభా నటేష్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. వీళ్ళిద్దరికీ మైమరపించే అందం ఉంది. ఆ అందాన్ని విందు చేసే తెగువ ఉంది. అయినా ఏమైందో ఏమో పాపం అవకాశాలు తలుపు తట్టడం లేదు.